మొత్తం భూమండలం శివుడైంది గనక ఎలా ఆయన్ని గుర్తించాలి? భూమండలం అంటే మొత్తం ఎక్కడ గుర్తిస్తామండి, మనకి ఎక్కడ వీలవుతుంది అంటే ఎక్కడెక్కడ నువ్వు చూస్తున్నావో వాటన్నిటిలో శివుడు ఉన్నాడని చెప్పి రుద్ర నమకంగా ఇది యజుర్వేద హృదయంగా చెప్పబడుతూ ఉంటుంది రుద్ర నమకం. అందులో దానికి హృదయంగా చెప్పబడేటటువంటి నమశివాయచ శివతరాయచ. మళ్ళీ అక్కడ అనుమానం వస్తుంది, శివుడంటే శుభకరుడు అంటారు, శివతరుడు అంటే ఎవరు? ఎప్పుడైనా ఎవరికన్నా అర్థం అయిందా? ఆలోచన వచ్చిందా? ఆలోచన కలిగిన వాళ్ళకు వస్తుంది. శివుడంటే సర్వశుభాలు కలిగించేవాడు, మరి శివతరుడంటే మనం అనుకున్న శుభం కాకుండా మన భావనకు అందనటువంటి శుభాన్ని కలిగించేవాడు శివతరుడు. మనకేదో ఇది మంచిది అనుకుంటాం, ఇవాళ వాన పడితే బాగుండు అనుకుంటే ఇక్కడ ఎండగా ఉంది కనుక, వాన బాగా పడినప్పుడు అబ్బా ఎండొస్తే బాగుండు అనుకుంటాం. మన మంచి మన శుభం అంతవరకే. కానీ ఎక్కడ ఎప్పుడు ఎవరికి ఏది అందించాలో తెలిసి అందరికీ మేలు కలిగించేటటువంటి వాడు శివతరుడు. మనం శివం అనుకున్న దానికన్నా శుభం కలిగించేవాడు. మరి ఆయన ఎట్లా చూస్తామండి, ఎక్కడ కనపడతాడు అంటే ఎక్కడెక్కడ చూడాలో చెప్తారు. నమస్తే రుద్రవ మన్యవ ఉతోత ఇషవే నమః అని మొదలుపెట్టి కోపస్వరూపంగా ఉన్నవాడు, చేతిలో ధనుసు ధరించిన వాడు, ఆయుధాలు బాణాలు ధరించిన వాడు. శివుడు త్రిశూలం కదండి, బాణాలేమిటి? అనుమానం రాలా ఎప్పుడన్నా? ఆయన బాణాలు ధరిస్తాడు. అసలు అన్ని అస్త్రాలు రాముడికి అందించినటువంటి వాడు శివుడే. సమస్తమైనటువంటి అస్త్రాలకి ఆధిపత్యం వహించేటటువంటి వాడు శివుడే. కనుక యుద్ధాలకు వెళ్ళేటటువంటి వాళ్ళు శివుణ్ణి అమ్మవారిని పూజిస్తారు. కానీ యుద్ధానికి వెళ్ళబోయే ముందు ఎవరు కూడా బ్రహ్మనన్నా విష్ణునన్నా పూజించరండి. వాళ్ళు ఎంత విష్ణు భక్తులైనా శివుడికో అమ్మవారికో దండం పెట్టి కడతారు. రావాలి ఆ ఆవేశం అది రావడానికి. మరి అంతవరకే కోపంలో మాత్రమే ఉన్నాడా అంటే ఒక్కసారి ఇందులో ఉన్నది మీ గురువు గారు ఉన్నారు విజయస్వామి గారు, ఆయన అడగండి చెప్తారు అర్థం. ఎక్కడ మనం కన్ను తెరిచి చూస్తే కనపడే ప్రతి వస్తువు రుద్రుడే. అందరు రుద్ర శబ్దానికి ఎక్కడ ఫ్రిక్షన్ ఉందో ఫ్రిక్షన్ నుంచి కొత్తగా ఎనర్జీ తయారయ్యేటటువంటి ప్రతిదీ రుద్రం.
సౌరాష్ట్ర సుందరం సోమనాథేశ్వరం శ్రీశైలమందిరం శ్రీమల్లికార్జునం ఉజ్జయినిపుర మహాకాళేశ్వరం వైద్యనాథేశ్వరం మహాభీమేశ్వరం అమలలింగేశ్వరం భావలింగేశ్వరం కాశ విశ్వేశ్వరం పరమగ్రీష్మేశ్వరం త్ర్యంబకేశ్వరం నాగలింగేశ్వరం శ్రీ కేదారలింగేశ్వరం.